హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్ చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చికెన్ చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దానికోసం ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి కొద్దిసేపు మ్యారినేట్ చేసుకుంటున్నానండి. మీకు కుదిరితే ఓవర్ నైట్ మ్యారినేట్ చేసుకోండి, లేదంటే ఒక అట్లీస్ట్ 2 గంటల పాటు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. మ్యారినేషన్ కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం, కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఇలా ముక్కలకి అన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా అన్నిటికీ ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా ఈ మసాలాలు పట్టించిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ప్రతి ముక్కకు కూడా బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. లేదంటే మనకి చికెన్ ముక్కలు గట్టిగా రబ్బర్ లాగా అయిపోతాయి. అలా లేకుండా ఇలా మ్యారినేట్ చేసుకున్నారంటే చాలా క్విక్గా ఉడికిపోతుంది. అలాగే ముక్కలు కూడా మెత్తగా జ్యూసీగా ఉంటాయి. డెఫినెట్గా మ్యారినేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మన మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు మన చికెన్ ఫ్రైలోకి గరం మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక 2 ముక్కల దాకా దాల్చిన చెక్క, అలాగే ఒక 4-5 దాకా లవంగాలు, ఒక పెద్ద యాలకు, అలాగే ఒక 2 దాకా చిన్న యాలకులు, అలాగే ఒక టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక స్టార్ అనీస్, అలాగే ఒక చిన్న ముక్క జావిత్రి అండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక 2 టీ స్పూన్ల దాకా ధనియాలు వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మన మసాలాకి మంచి ఫ్లేవర్ అనేది, మంచి అరోమా అనేది వస్తుంది. మీరు కావాలంటే రెడీమేడ్గా దొరికే చికెన్ మసాలా అయినా యూజ్ చేయొచ్చండి. కానీ ఇలా అప్పటికప్పటికి వేయించి పొడి పట్టుకోవడం వల్ల మన బిర్యానీ మసాలా అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా చిన్న మంట పైన వీటిని దోరగా వేయించిన తర్వాత తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి చికెన్ ఫ్రైలో కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కావాలంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా ముక్కల్లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని కాస్త బ్రౌన్ ఆనియన్స్ లాగా వేయించుకోవాలి.
మరీ పచ్చిగా లేకుండా కాస్త మనకి బ్రౌన్ ఆనియన్స్ లాగా అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనము ఇలాగే వీటిలోనే చికెన్ వేసుకోవడం కంటే కూడా ఇలా ఆనియన్స్ని పక్కన పెట్టి చికెన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వేసుకోవడం వల్ల అది కూడా ఒకలాంటి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుందండి. లేదంటే మనకి ఉల్లిపాయలు చికెన్తో పాటు ఉడికిపోయి నార్మల్గా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా ఆనియన్స్ లాగా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చికెన్ ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మీరు కావాలంటే రెడీమేడ్ మసాలా పౌడర్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఆయిల్ ఇంకాస్త పడుతుంది అనిపిస్తే ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకునేసి తర్వాత చికెన్ వేసుకోండి. నేనైతే అదే ఆయిల్లోనే చికెన్ని యాడ్ చేస్తున్నాను. మనము చికెన్ ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ముక్కలు కాస్త మెత్తబడి ఉంటాయండి. ఎక్కువగా కలపకండి, ముక్కలు విరిగిపోతాయి. చాలా లైట్గా కలుపుతూ చికెన్ని కుక్ చేసుకోవాలి. చికెన్ని వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. కాస్త చికెన్ నుంచి నీరూరి అదే నీరులోనే చికెన్ ఉడికిపోయేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని అడుగంటకుండా బాగా చక్కగా ఉడికిపోయేదాకా ఉడికించుకోవాలి. కలిపేటప్పుడు కాస్త కేర్ఫుల్గా కలుపుకోండి, ముక్కలు విరిగిపోకుండా. మనం మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి చాలా క్విక్గా ఉడికిపోతాయండి. చూసారు కదండి, చికెన్ చక్కగా ఉడికిపోయి కాస్త మనకి ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపించడం అయితే త్వరగా చూపించాను, కానీ చికెన్ ఉడకడానికి కాస్త టైం పడుతుందండి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మెల్లిగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ మనకి తేలడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము ఒక ముక్క తీసుకునేసి చూసుకోవాలండి చికెన్ ఉడికిందో లేదో అని. ఇలా చికెన్ కాస్త మెత్తగా అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే మనము మిక్సీ పట్టి పెట్టుకున్న గరం మసాలా పౌడర్. ఈ పౌడర్ వల్ల మన చికెన్కి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ని ఉల్లిపాయలు అలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించిందండి, అందుకే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇదే స్టేజ్లోనే సాల్ట్ అలాగే మీకు కావాలంటే కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపి కొద్దిసేపు ఉల్లిపాయలతో పాటు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా పైనుంచి యాడ్ చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు మధ్యలోకి చాలా బాగుంటాయి.
అలాగే చివరిలో కొద్దిగా ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకునేసి దించేసుకోవడమేనండి. చాలా simple and tasty chicken fry అండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఈ న్యూ ఇయర్కి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది సైడ్ డిష్ లాగా, అలాగే మీకు రోటీస్లోకి, రైస్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కాస్త గ్రేవీ కావాలి అనుకుంటే కొద్దిగా ఒక టొమాటో యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదండి, సూపర్ టేస్టీ చికెన్ ఫ్రై అయితే తయారైపోయింది. ప్రతి ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే మసాలాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. చూసారు కదండి ఎంత ఈజీగా మనకి ముక్క అయితే ఉడికిపోయిందో, ఎంత సాఫ్ట్గా ఉందో. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.